మా దీపు విషయాలు మీకు కొన్ని షేర్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఏం కావాలి దీపు?
కొట్టు
స్ప్రే కొట్టాలా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
కొట్టు.
నువ్వు రెడీ అయ్యావా? Okay good. కానీ ఇప్పుడు స్ప్రే ఎందుకు? ఇంట్లోనే ఉంటావు కదా. ఎలా కొట్టాలి? నువ్వే కొట్టుకుంటావా? నేను కొట్టాలా?
కొట్టేస్తా.
కాదు, ఇప్పుడు నువ్వు స్ప్రే ఎందుకు నీకు? అత్యవసరమా? నువ్వు రెడీ అయితే స్ప్రే కంపల్సరీయా? మరి బొట్టు ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? అమ్మ పెట్టిందా? ఎవరు నువ్వు పెట్టుకున్నావా? స్నానం ఎవరు చేపించారు?
నేనే నేనే చేసింది.
నువ్వు చేసావా? అమ్మ చేపించిందా? అమ్మో, ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావేంట్రా? కాదు, ఇప్పుడు స్ప్రే కొట్టుకోకపోతే ఎక్కడికి వెళ్తావు నువ్వు? ఎక్కడికి వెళ్ళవు కదా, షాప్కి వెళ్తావా?
ఏ
చూడండి, స్ప్రే కంపల్సరీ కావాలంట. రెడీ అయితే చేసేసాను. ఇక పో దండం పెట్టుకున్నాను దేవుడి దగ్గర. ఇక కానీ ఇప్పుడు మాత్రం స్ప్రే అత్యవసరం అంట, స్ప్రే కొట్టాలంట అంతే. ఇట్లా ఉంటుంది మా దీపుతోటి. ఇప్పుడట స్ప్రే కొట్టాలి సార్కి, ఎక్కడికి వెళ్తాడో మరి. ఇట్లా ఉంటుంది. ఓకే బాయ్ చెప్పు.
బాయ్.